47వ శ్లోకంలో ఎవరు ఉత్తమమైన వారు అని ధ్యాన యోగ భక్తి యోగ అని వీళ్ళిద్దరి మధ్యలో ఎవరు ఉత్తమమైన అనేది కృష్ణుడు తన ప్రాధాన్యత పేర్కొన్నారు. ఏమి యోగులందరిలోకి సర్వదా నన్ను స్మరించుతూ నా దివ్యమైన ప్రేమయుక్త సేవలో ఉన్న యోగి యోగులందరికంటే అత్యంత అత్యున్నతుడు, అతడే నాకు చాలా ప్రియమైన వారు, అతను నాతో చాలా సన్నిహితంగా కూడి ఉన్నట్టు వాడు అని చెప్తున్నారు అన్నమాట. 7వ అధ్యాయము 1వ శ్లోకము నన్నెట్లు సమగ్రంగా నిరవగలవో ఇప్పుడు చెప్తాను వినుము అని చెప్తున్నారు. 3వ శ్లోకం వేలాది మనసుల్లో ఏ ఒక్కరో మాత్రమే సంపూర్ణ సిద్ధికి సాధించుటకు యత్నించుదురు. ఇది చాలా దుర్లభమైన అవకాశం అండి మనకు ఇంత దివ్య జ్ఞానం తెలియడం, వాసుదేవుడే సర్వం అని తెలుసుకోవడం. ఈ 7వ శ్లోకంలో ముత్యాలు అన్ని దారంపై ఆధారపడి ఉన్నట్టు సమస్తం నా పైనే ఆధారపడి ఉంది, నా వల్లనే అన్ని నడుస్తున్నాయి అని భగవంతుడు తెలియజేస్తున్నారు. ఇంకా 7వ అధ్యాయం 15వ శ్లోకంలో 4 రకాలైన వారు దుర్మార్గులు, మూఢులు, మాయచే జ్ఞానం అపహరింపబడిన వారు, నరాధములు, ఇంకా వాళ్ళు నాస్తికులు, వీళ్ళెవరు నన్ను శరణు పొందజాలరు అని చెప్తున్నారు. మళ్ళీ 16వ శ్లోకంలో ఎవరైతే పుణ్యవంతులో సుకృతవంతులో 4 రకాల పుణ్యాత్ములు నాకు భక్తియుక్త సేవ చేయని ఆరంభిస్తారు. ఎవరు? ఆర్తి, కష్టంలో ఉన్నవాడు, అర్థార్థి, ధనం కోరువారు, జిజ్ఞాసు, తెలుసుకోవాలనుకునేవారు, జ్ఞాని, పరతత్వం గురించి అన్వేషించేవారు. 7వ అధ్యాయం 19వ శ్లోకము అట్టి మహాత్ముడు ఎవరు? బహునాం జన్మనామంతే జ్ఞానవాన్ మాం ప్రపద్యతే వాసుదేవ సర్వమితి సమహాత్మా సుదుర్లభ. వాసుదేవుడే సర్వమని, సర్వకారణాలకు కారణాలు వాసుదేవుడే అని తెలుసుకునే మహాత్ముడు మిక్కిలి అరుదు అని మనకు తెలియజేస్తున్నారు. ఇక్కడ శ్రీమద్ భాగవతం నుంచి ప్రభుపాద ఇచ్చినది, one can be free from all sinful reactions after reaching a place of pilgrimage, but one can have the same benefit at home or at any place simply by chanting the holy name of the Lord. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare. అనేక తీర్థయాత్రలు, పవిత్ర స్థలాలకు వెళ్ళి వాళ్ళ యొక్క తమ పాప ఫలితాలన్నీ తొలగించుకోవడానికి ఎన్నో తీర్థయాత్రలు, ఎన్నో పవిత్ర నదుల్లో స్నానం ఆచరించడం ఎన్నో చేస్తుంటారు. అవన్నీ కూడా కేవలం అదే ఫలితాన్ని పొందుతారు. కేవలం ఇంట్లో కూర్చొని, మీ ఇంట్లో కూర్చొని ఒకే ప్లేస్ లో ఎక్కడికి తిరగకుండా, అంటే తీర్థయాత్రలకు వెళ్ళాల్సిన అవసరం లేదు. వెళ్ళాలి భక్తిలోగా మనం ముందుకు వెళ్ళడానికి ఆచార్యుల ద్వారా వినాలి. అక్కడికి వెళ్ళి కేవలం.